విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ చెప్పండి అమ్మా. శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు, భోగి అంటాం. సమస్తమైనటువంటి భోగాలని ఇచ్చేటటువంటి రోజు. ఎందుకు భోగి అయిందయ్యా? ఇవాళ అద్భుతమైనటువంటి గోదాదేవి రోజు ఒక పాసురం చదువుతూ అందరినీ చక్కగా లేపుతూ ఇంటింటి ముందర అందరినీ తీసుకొని వెళ్తూ అందరితో కలిసి చాలా తృప్తిగా ఉత్సవాన్ని జరుపుకొని కాత్యాయని అమ్మవారి పూజ, దుర్గా అమ్మవారి పూజ కూడా చేసుకొని ఆ తల్లి సాక్షాత్తు రంగనాథుడిలో ఐక్యమైనటువంటి రోజు. రంగనాథుడిలో ఐక్యమయ్యేటటువంటి భోగము ఆవిడికి వాళ్ళు వచ్చింది కాబట్టి భోగి భోగం కలిగింది ఆ తల్లికి. ఈ ప్రపంచంలో పరమాత్మతో ఐక్యమవడం కంటే భోగమేముంది? కాబట్టి ఇది భోగి. ఈ భోగి రోజున పీడలు పోగొట్టుకుండే పని చేయాలి. ఇన్ని రోజుల నుంచి ముగ్గులేస్తూ వచ్చాం. ఏ ఇంటి ముందు ఏ ఇంటి గృహిణి అయితే చక్కగా అలికి చిమ్మి అలికి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టి పైన గుమ్మడి పూలు రేగి పండ్లు పెడుతుందో ఈ జన్మకి కాదు ఏడు జన్మల దాకా ఆ తల్లికే కాదు ఆ ఇంట్లో ఉండే ఏ ఒక్కళ్ళకి దరిద్రం అనేది ఉండదు. ఖచ్చితంగా ఈ పని చేయాలి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. ఎందుకయ్యా అంటే మగవాడు బయటికి వెళ్ళి ఏం చెయ్యాలో, ఈ ప్రకృతి అంతా దేని వల్ల నిలుస్తుందో అది ఆ తల్లి నేర్పిస్తోంది ఇక్కడ.
మొత్తం అగ్రికల్చర్ టెక్నాలజీ మొత్తము ఆ తల్లి కల్లాపు పెట్టడంతో మనకి చూపిస్తుంది. ఇంటి ముందు ఏం చేస్తుందండి? ముందు వెళ్ళి పైన ఉన్నటువంటి మట్టిని చిమ్ముతుంది. దాని అర్థం ఏమిటి? నాయన, నిన్న నువ్వు పండించినటువంటి మట్టి ఉంది కదా భూమి మీద, ఆ పై మట్టి మళ్ళీ పంట వేయడానికి పనికిరాదురా. ఆ పై మట్టిని పక్కకి తీసి సారభూతమైనటువంటి కింద మట్టి, ఆ మట్టి వచ్చినంత మాత్రాన సారం కాదు. దాంట్లో ఈ ప్రపంచంలో పదకొండు వేల వైరాలజీ ల్యాబ్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెండు వందల ముప్పై తొమ్మిది బిలియన్ డాలర్లు ఈ వైరాలజీ ల్యాబుల్లో ఖర్చు పెడతారు. ఈ ప్రపంచంలో ఎవడైనా ఒక గడ్డి పోసని తయారు చేశాడా? ఒక గడ్డి పోసని ఏ వైరాలజీ ల్యాబ్లో అయినా, పెద్ద పెద్ద వదిలేసేయండి, ఒక గడ్డి పోస ఎవడైనా తయారు చేశాడా? లేదే. కానీ మనం మొత్తము ఎండుగడ్డి తీసుకొని వచ్చి ధాన్యం అంతా ఇంట్లో పెట్టుకొని ఆ ఎండుగడ్డిని ఆవు ముందు తీసుకెళ్లి వేస్తే ఆ తల్లి ఆ ఎండుగడ్డి తిని చక్కటి జీవమయమైనటువంటి పాలని, చక్కటి పేడని, ఏమిటా పేడ? అదే జీవం. జీవం ఎక్కడుందండి? పేడలో ఉంది. మళ్ళీ మనం భూమి మీద పుట్టాలి. పుట్టాలి అంటే ఉత్తమమైనటువంటి జన్మ ఎప్పుడు వస్తుంది? ఆవుతోటి రుణం ఉంచుకున్నప్పుడు వస్తుంది. ఏ మేకతోటో గుర్రంతోటో రుణం పెట్టుకుంటే మళ్ళీ మానవ జీవితమే వస్తుంది అనే రూఢి లేదు. కానీ ఎక్కువ మానవ జీవితాన్ని ఇవ్వగలిగినటువంటి, మానవ జీవుల్ని ఆకర్షించగలిగేటటువంటి శక్తి ఆవుకుంది. కారణం దాని యొక్క మూపురముతో సూర్య సూర్యనాడి అని కిరణాలని తీసుకొని అది పాలనలో కలుపుతుంది. ఈ సూర్యనాడి గుండా ప్రయాణమయ్యే జీవి ఎవరుంటారో వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మానవ జన్మనే ఎత్తుతారు, దీంట్లో అనుమానం లేదు. ఎందుకు ఆవు దగ్గరికి వెళ్ళి ఉండడం, ఆవునంత రుణం చేసుకోవడం, ఆవు పేడనెత్తడం, ఆవు దగ్గర కూర్చోవడం, గోసేవ ఎందుకు? ఉత్తర జన్మలో మనుష్య జన్మ కావాలి అనే కోరిక ఎవరికి ఉన్నా వాడు వాడు ఆవుకి సేవ చేసి తీరాల్సిందే. అందుకని ఆ గోవులో నుంచి సూర్యనాడిలో నుంచి పాలల్లోకి వెళ్ళేటటువంటి దాంట్లో ఉత్తమమైన మనుష్య జన్మకి తపస్సుకి సంబంధించినటువంటి జన్మ వస్తుంది. అందుకని గోవుతోని మనం రుణం పెట్టుకోవాలి. మాకు చక్కగా రాజస్థాన్ నుంచి కొంతమంది వస్తారు మార్వాడీలు, వాళ్ళందరికీ తెలుసు, మనకి తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం సంస్కారం పోగొట్టుకున్నాం దాదాపు. వాళ్ళ అమావాస్య రాగానే ఆవుల కోసం ఆ చపాతీలో ఏదో ఒకటి తీసుకొని వచ్చి, గడ్డి తీసుకొని వచ్చి ఆవుకు సేవ చేసుకుందే వాళ్ళు వెళ్ళరు. కారణం ఏమిటి అంటే ఉత్తర జన్మ ఉత్తమమైన జన్మ రావాలి అంటే ఆశ్రయించాల్సినటువంటి జీవి ఆవు.
ఆ ఆవు జడమైన గడ్డిని తిని చైతన్యమయం. నేను చేసే పాపాలన్నీ నన్ను జడం చేసే పాపాలే. మనము తక్కువ పాపాలు చేస్తామా అమ్మా? కళ్ళు మూసుకొని తెరిచే లోపల కొండంత పాపాలు చేసి పెడతామే. మరి ఇంత పాపాలు చేసేటటువంటి జడమైనటువంటి వాడు వారి జడుడా అని తిడుతుంటారే, ఆ జడమైన దాన్ని చైతన్యం చేయగలిగే శక్తి ఆవుకుంది. అందుకని ఆవుతోటి రుణం ఉంచుకోండి అని చెప్తారు. అలా ఆవుతోటి రుణం మనం ఉంచుకొని చక్కగా ఆవుకి పూజ చేసి పశువులని ఆరాధించేటటువంటి పండగ ఈ సంక్రాంతి పండగ. మరి ధాన్యం అంతా రైతులకు ఇంటికి వచ్చింది కదా, ఈ ధాన్యం అంతా ఏమిటయ్యా అంటే నాన్నగారు, మన నాన్నగారు అన్నం తింటే ఆయనలో వీర్యం వచ్చింది, ఆ వీర్యం తల్లిలోకి వెళ్ళింది, మనం పుట్టాం. అంటే ముందు మనం ఎక్కడ ఉన్నాం? ధాన్యం రూపంలో ఉన్నాం. ఇప్పుడు ఇంటికి కోతలైపోయి ధాన్యం వచ్చింది కదా, ఈ రైతు పెద్ద పండగ అని దీన్ని ఎందుకు చేసుకుంటాడయ్యా అంటే, ఈ నా ఇంట్లో ఉన్నటువంటి జీవుడు ఏ ఏ ఇళ్ళకి వెళ్తాడో, ఏ ఇంట్లో ఎక్కడ ఎవరికి ఎలా పుడతాడో నాకు తెలియదు. ఆ పుట్టేటటువంటి జీవులందరికీ కలిపి నేను నా ఇంట్లో చేసుకునేటటువంటి పండగ, నా ఊళ్ళో చేసుకునేటటువంటి పండగ, నా ప్రాంతంలో చేసుకునేటటువంటి పండగ సంక్రాంతి. సంక్రమణం, ఇక్కడి నుంచి ఇంకో దాంట్లోకి, సూర్యుడు ఉత్తరం వైపుకి సంక్రమణం, జీవుడు ఇంకొక ఇంటికి వెళ్ళే సంక్రమణం, దీన్నే సంక్రాంతి అంటారు. గట్టిగా మొహమాటం ఎందుకు? ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తోంది? పైన మట్టి ఊడుస్తోంది. ఊడ్చిన తర్వాత నాయన భూమి నీళ్లు లేకపోతే సారవంతం కాదు. నువ్వు ఊడ్చిన తర్వాత ఏం చేయాలి? ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు కాదు, ఆవు పేడ అనే జీవరసామృతంతో కూడినటువంటి నీళ్ళని అది తీసుకొచ్చి చల్లు, భూమి సారవంతం అవుతుంది. తద్వారా ఏమవుతుందయ్యా? ఇదిగో ఈ బియ్యం పిండితో నేను ముగ్గు వేస్తున్నాను కదా, నీకు వరి గాని ఈ ప్రపంచంలో ఆహారాలన్నీ ఈ పేడ నీళ్లతో కలిపినటువంటి భూమి మీద మాత్రమే లభిస్తాయి అని చెప్పి ముగ్గు వేస్తుంది. తద్వారా ఏమిటి ప్రయోజనం? ఈ వేసిన బియ్యం పిండి ముగ్గుని ఎక్కడెక్కడో ఉన్నటువంటి చిన్న చీములు క్రిములు అన్ని వచ్చి తింటాయి. భూతదయ, ఈ సమస్తమైన జీవజాలానికి ఆహారాన్ని ఇచ్చేటటువంటి ప్రక్రియని ప్రతిరోజు గుర్తు చేస్తూ ఇంట్లో ఏ ఆడవాళ్ళు ఆ చక్కగా పైన మట్టి తీసి ఆ కల్లాపు జల్లి దాని మీద గొబ్బెమ్మలు పెట్టి దాని మీద ఈ పూలు పండ్లు జీవజాలము ఇదంతా బతకడానికి ఇదే ప్రక్రియ కారణము అని చెప్పి చేసేటటువంటి పనినే ముగ్గులు వేయటం రంగవల్లులు అంటారు.
ఈ ప్రపంచంలో ఏ జామెట్రీ అయినా, మీరు ఏ విధమైన ట్రిగ్నామెట్రీ గీసినా, ఏ లెక్క గీసినా, ఎన్ని గాలపటాలు వచ్చినా, ఎన్ని గోళాలు వచ్చినా, ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఇవన్నీ కూడా భూమి ఉంటేనే వాటి వల్ల ఉపయోగము, లేకపోతే ప్రయోజనం ఏం లేదు. దీన్ని నువ్వు సారవంతం చేస్తే గ్రహాలన్నీ నిన్ను యోగ్యంగా చూస్తాయి, నీ ఇంటిని గ్రహాలు యోగ్యంగా చూస్తాయి. అంతే తప్ప పనమ్మాయితోటి ఊడిపించాను కదా, పనమ్మాయి ఊడ్చింది కదా అంటే పనమ్మాయి ఇంట్లో సస్య సంపన్నం వచ్చి ఉత్తర జన్మలో మహారాణిగా పుడుతుంది. ఈ ఊడవనటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు ఊడవట్లేదో వాళ్ళకి ఏడు జన్మల దరిద్రం వెంటబడుతుంది. అందుకని దరిద్రం నుంచి బయటపడాలి అంటే ప్రతిరోజు భూమికి అర్చన చెయ్యాలి, భూమికి జలంతో సంపర్కం చెయ్యాలి, భోగినాడు అగ్నితో సంపర్కం పెట్టుకొని మంటలు వెయ్యాలి. చక్కగా పతంగుల్ని ఎగిరేస్తూ ఆ ఆకాశంలో అనేక గ్రహాలు వాటి ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తున్నాయిరా. ఈ గ్రహాలన్నీ ఎటు తిరుగుతున్నాయి? నువ్వు ఒక గాలిపటం ఎగిరై పైకి చూడు, ఆ కదిలేటటువంటి గాలిపటం సూత్రము ఫార్ములా ఎలా నీ చేతిలో పట్టుకున్నావో ఆ గ్రహగతుల యొక్క ఫార్ములా కూడా పంచాంగం అనే రూపంలో నీ చేతిలో పట్టుకొని ఉండాలి. ఇది చెప్పేటటువంటి రహస్యం సంక్రాంతి పండగలో ఉన్నటువంటి మర్మము మూలము. ఏదో సంక్రాంతి చేశాం, పండగ వచ్చింది, రెండు అరిసెలు తిన్నాం, అయిపోయింది, వెళ్ళిపోయాం అని కాదు. పండగలో వేసే ముగ్గులో ప్రతి పనిలో మన ఋషి మనకి దరిద్రం లేకుండా ఉండడము, ఉత్తర జన్మలో భోగభాగ్యాలు రావడానికి ఏది అవసరమో అవన్నీ చెప్పారు. ఒక్కసారి లేచి నిలుచోమ్మా. ఈ తల్లి ప్రతినిత్యము అగ్నిహోత్రం ఇక్కడ ముగ్గులు వేస్తూ చక్కగా అంతా ముగ్గులు వేస్తూ గోశాలలో ముగ్గులు వేస్తుంది. ఉత్తర జన్మలో ఖచ్చితంగా మహారాజ్ఞో చక్రవర్తి అయి పుడుతుంది, అనుమానం లేదు. గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుచుకుంటూ ఈ దీపాలతో, ధూపాలతో, ఆ అగ్నితో, ఈ ఆకాశంతో, వాయువుతో, జలముతో, పృథ్వీతో, ఓషధులతో, పురుషులతో, జీవులతో, అందరి అందరితో ఉండే సంబంధాన్నే సంక్రాంతి అంటారు. అందుకనే దీనిని అన్ని పండగలలోకి ఉత్తమమైనటువంటి పండగగా మనకి పెద్దలు చెప్పడం అనేటటువంటిది జరుగుతోంది. ఈ సంక్రాంతిని ఏదో చేసుకున్నామని చేయకూడదు. వరి కుచ్చులు దొరికితే గుమ్మానికి పెట్టాలి. ఎందుకు? పంట పండేటప్పుడు పక్షులు వస్తే కొట్టాం, చప్పుళ్ళు చేశాం, దాన్ని రాకుండా ఎళ్ళగొట్టాం. మరి ఆహారం కోసం వస్తున్న ఒక ప్రాణిని వెళ్ళగొట్టినటువంటి పాపం వెంటబడుతుందా పడదా? ఆ పాపం నుంచి నిష్కృతి కావాలి అంటే ఇంటి గుమ్మాలకి సజ్జలో, వరి కుచ్చులో, ఏవో ఒక కుచ్చులో ధాన్యం, కనీసం బియ్యపు ధాన్యమైన పూర్వం పూళ్ళు ఉండేవి, కావాలని గూళ్ళు పుట్టించేవాళ్ళు. అవి దేనికోసం? పక్షుల కోసం. ఇప్పుడు ఇళ్ళకి అవేమి లేవు, అంతా ఫ్యాషన్లు, ఈ లోకం వేరు. నేను బతికితే బాగుండు, నేను బాగుంటే చాలు, నా ఇంట్లో టీవీ ఉండాలి, నా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండాలి, నాకు ఒక మంచం ఉండాలి, నేను ఎటంటే అటు తిరిగేట్టుగా భోగభాగ్యాలు ఉండాలి, నలుగురు పనివాళ్ళు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. పైన పక్షులు బాగుండాలి, కింద చీమలు బాగుండాలి, చుట్టూ ఉండే ప్రకృతి బాగుండాలి, జంతుజాలం బాగుండాలి అని పూర్వం వాళ్ళు ఇల్లు కట్టేవాళ్ళు. అలాంటి జీవనం, సహజీవనం, ప్రకృతితో యోగ్యమైనటువంటి జీవనం, ఇది మన పూర్వీకులైనటువంటి ఋషులు మనకి ఇచ్చినటువంటి జీవన విధానం. అందుకోసం ఈ మహత్తరమైనటువంటి సంక్రాంతి పండగ బొమ్మల కొలువులని పెడతాం. అందులో కమ్మరి వాళ్ళు ఉంటారు, కుమ్మరి వాళ్ళు ఉంటారు, వడ్రంగి వాళ్ళు ఉంటారు, పూజలు చేయించే బ్రాహ్మణులు ఉంటారు, గుళ్ళు ఉంటాయి, పక్షులు ఉంటాయి, రైతులు ఉంటాయి, జంతువులు ఉంటాయి, అన్నింటినీ పెడుతున్నాం. ఏమి చెప్తున్నాం అంటే ఈ విధంగా ఈ సమాజము, ఈ భూమి మీద ఉండేటటువంటి అందరూ పరస్పర వైరాలను వదిలిపెట్టి కలిస్తే తప్ప ఒక సమాజం ముందరికి వెళ్ళదు. సమాజం ముందరికి వెళ్ళాలి అంటే కలిసి ఉండాలి అని బొమ్మల కొలువు రూపంలో మనం చక్కగా బొమ్మల కొలువు వేసి ఆనందంగా ఆ బొమ్మల కొలువు దగ్గర పూజలు చేసుకొని అన్ని భక్ష్య భోజ్యాలతో పేరంటాళ్ళని పిలుచుకొని, ఒక్క నా ఇంట్లో నేను తింటే సరిపోదు, పక్కింటి వాళ్ళని పిలవాలి, వాళ్ళకి ఆ ముత్తైదుతనం ఉండాలి, పసుపు రాయాలి, వాళ్ళకు కూడా అన్ని ధాన్యం ఇవ్వాలి, వాళ్ళతో పాటు కలిసి పంచుకోవాలి. ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు, అందరూ ఒకరికొకరికి పంచుకుంటూ జీవించాలి అనేటటువంటి మహత్తర సారతత్వాన్ని బోధించేటటువంటివే మన పండగలు. అందులోనూ ఈ సంక్రాంతిని పెద్ద పండగగా మనం చెప్పుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం, సూర్యనారాయణమూర్తి ఇప్పటి నుంచి వేడిగా మకరం వైపు సంక్రమణం చేస్తాడు కాబట్టి కడుపు చల్లగా ఉండాలి అని ఆ తండ్రి ముందిచ్చినటువంటి ధాన్యము అన్ని చోట్ల వ్యాప్తి చెందేట్టుగా ఏర్పాట్లు చూడాలి. ఈ ధాన్యాన్ని దాచిపెట్టుకోకూడదు, పాలని దాచిపెట్టుకోకూడదు, వెన్నని దాచిపెట్టుకోకూడదు, ఈ జీవాన్ని పంచుతూ ఉండాలి. ఇదే కృష్ణ పరమాత్మ. జీవాన్ని పంచు, జీవాన్ని పెంచు అని చెప్పడమే కృష్ణ పరమాత్మ. ఆ దొంగతనం చేసి ఒక్కొక్కడికి ఒక్కొక్క ద్రవ్యము ఇవ్వడము అనేటటువంటిది. ఇలాంటి సారభూతమైనటువంటి ఈ మహత్తరమైన పండగ రోజు అద్భుతంగా ఏ పరాశక్తి వల్ల, ఏ పరాప్రకృతి వల్ల మనకి ఇన్ని సంపదలు వస్తున్నాయో అలాంటి చండీ అమ్మవారి అద్భుతమైనటువంటి యాగాన్ని ఇక్కడ మనం సిద్ధార్థ గారి బ్రహ్మత్వంలో దిగ్విజయంగా మిగతా బ్రాహ్మణోత్తములందరూ కలిసి చాలా వైభవంగా, శ్రద్ధగా, భక్తిగా, ఏదో చేశాము అంటే చేశామని కాదు, ఆ అమ్మ అనుగ్రహం ఈ జన్మకు కాదు తరతరాలకి మాకు కూడా ఉండాలి అనే తపనతో వాళ్ళందరూ అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలాంటి చండీ యాగం చాలా విశేషంగా జరుపుకోవాలని, ఇప్పుడు ప్రధానంగా ధాన్యం పండగ అయితే మళ్ళీ వచ్చే పున్నమి కూడా చాలా విశేషమైనటువంటి పున్నమి, చాలా గొప్పదైనటువంటి పున్నమి, మాఘ పూర్ణిమ. మాఘ పూర్ణిమ ఎంత గొప్పదయ్యా అంటే మాధవ సూర్యుడు గొప్పవాడు, పూర్ణిమ చంద్రుడి యొక్క గొప్పతనం. ఈ సూర్యనారాయణ మూర్తి సాక్షాత్తు నారాయణుడు, ఆ చంద్రుడు సాక్షాత్తు చంద్ర విద్య అమ్మవారు మహాలక్ష్మి. ఈ రెండూ బలంగా ఉండేటటువంటి నెల వచ్చేటటువంటి మాఘమాసం. మకరంలోకి వెళ్ళి రెండూ బలంగా ఉండేటటువంటి ఈ మాసంలో ఎవరు చక్కగా చండీ అమ్మవారికి యాగం చేసుకుంటారో వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో భోగ భాగ్యాలు ఉంటాయి. అనేకమైనటువంటి పీడలు వాళ్ళ ఇంటి నుంచి దూరం అవుతాయి. ఇవాళ రోజున పిల్లలకి చక్కగా అన్ని తీసుకొని వచ్చి భోగి పళ్ళు అన్ని పోస్తాం. దేనికి పోస్తాము అంటే ఈ ప్రకృతిని మనం పెంచేటప్పుడు ఎంతో శోషించుకొని శోషించుకొని కానీ ఈ జన్మని భూమి మీద ఎత్తాం. ఎత్తిన తర్వాత పన్నెండు సంవత్సరాల దాకా పీడలు ఉంటాయి. ప్రధానంగా ఎనిమిది సంవత్సరాల అరిష్టాలు ఉంటాయి. ఈ అరిష్టాలన్నీ పిల్లలకి పోవాలి అంటే ఆ కాలంలో వచ్చేటటువంటి పండు, చెరుకు ముక్కలు, అదేవిధంగా ధాన్యము అన్నీ తీసుకొని వాళ్ళ శిరస్సు మీద నుంచి పూలతో సహా, అంటే పూలు పండ్లు అన్నీ వేస్తే ఆ పైనుంచి మొత్తం కిందకి అవి జర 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 రాలేటప్పుడు పీడ మొత్తము తీసుకొని కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి పీడని హరించడం కోసం కూడా ఈ పండగ ప్రత్యేకం. ఈ రెండు రోజులు మూడు రోజులు నూగు పప్పుతోటి కనుక ఒంటికి రాసుకొని స్నానం చేస్తే ఏమవుతుంది అంటే రేపు వచ్చేటటువంటి ఎండలకి మనం నీళ్లు తాగుతాం. నీళ్లు తాగితే ఆ నీళ్లు బయటికి వచ్చినాయా ఆరోగ్యం చెమట రూపంలో. ఆ నీళ్లు బయటికి రాలేదనుకోండి, అది లోపల మలినం కింద వాడి వారి కాళ్ళు వాయడం, చేతులు వాయడం, నీరంతా లోపల ఉండడం ఇదంతా జరుగుతుంది. ఈ నూగు పప్పు తీసుకొని నూగు నూనెతోటి శరీరానికి మొత్తం ఈ మూడు రోజులు కనుక రాసుకుంటే వాడికి పోర్స్ అన్ని ఓపెన్ అయ్యి ఎండాకాలంలో చెమట వచ్చి సమమైనటువంటి శీతల స్థితి శరీరం మెయింటైన్ చేసుకుంటుంది. అందుకోసం ఉదయాన్నే పీడలు పోవడానికి స్నానం చేయండి అయ్యా, తెల్లవారుజామున ఈ లోపల స్నానం అయిపోవాలి
అని స్నానాలు చెప్పడం, ఇలా అనేకమైనటువంటి అంశాలని మనకి సంక్రాంతి బోధ చేస్తుంది. ఇప్పుడు మీరందరూ రామచంద్ర అనాల్సిన సమయంలో ఈ సంక్రాంతి గురించే ఇంకా అల్లుళ్ళ గురించి చెప్పుకోవాలి, పశువుల గురించి చెప్పుకోవాలి, సంక్రాంతి రోజు చేయాల్సినవి చెప్పుకోవాలి. ఇవన్నీ చెప్పాలి అంటే మీకు కడుపులో ఉండేటటువంటి మైక్ టైసన్ గుర్తుంటాడు కాబట్టి వాటిని కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి చక్కగా ఆనందంగా తృప్తిగా అందరం కలిసి భోంచేద్దాం.